Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. శ్రీవారు అరుణాచలం బయలుదేరే రోజైతే ఈ విధంగా ఉంటుంది. భగవాన్కి వెంకటేశ్వర స్వామి అలాగే నమస్కారం చేసుకుని అయితే స్టార్ట్ అవుతారు. ఇంకా బయలుదేరేటప్పుడు ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు కదా, ఈరోజైతే వీడియో చేస్తాను అని నేను ఇక్కడ ఒక కెమెరా బయట ఒక కెమెరా పెట్టాను. నేను వచ్చేసరికి బయలుదేరేటప్పుడు కర్పూరం ఈ విధంగా గత 22 సంవత్సరాల నుంచి అయితే వెళ్తున్నారు. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. ఇలా కర్పూరం వెలిగించి ఇంకా ఇక్కడ సింహద్వారం ముందు ఎదురైతే వచ్చి చెయ్యి అయితే తాకుతాను. మళ్ళీ ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే ఈ విధంగా వస్తాను. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని అది మీతో షేర్ చేసుకుందాం అనిపించింది ఈసారి. ఇంకా అందుకోసం ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇన్నేళ్లలో నేను ఎప్పుడూ తీయలేదు కదా. ఇంకా హ్యాపీ జర్నీ అని చెప్పి ఇంకా చెయ్యి అయితే తాకాను. శ్రీవారు కూడా డన్ అని చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిన తర్వాత ట్రైన్ ఎక్కాను, గిరి ప్రదక్షిణ చేస్తున్నాను, టెంపుల్కి వెళ్ళాను. అవన్నీ ఫోన్లు అనేది మామూలే కదా, ఇంకా చేస్తూ ఉంటారు. సరే, నెక్స్ట్ డే వచ్చేసి నేను సేమియా ఉప్మా అయితే చేసుకుంటున్నాను. ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది. సరే అది త్వరగా అయిపోతుంది కదా అని పక్కన వచ్చేసి శారీస్కి ఎండలు బాగా ఉంది కదా, కాటన్ శారీస్కి గంజి అయితే కాగబెడుతున్నాను. మగవాళ్ళు లేకపోతే మీరు ఇంతేనా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏంటి అనేది నేను చెప్తాను. ఇంకా శ్రీవారు ఉంటే జీడిపప్పు, కరివేపాకు, ఇంకా క్యారెట్ అన్నీ యాడ్ చేస్తాను నాకు నచ్చినవన్నీ. ఇంకా నేనైతే ఉప్మా ఎలా చేసుకున్నాను అనేది జస్ట్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి, కరివేపాకు లేదు, జీడిపప్పు లేదు, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. శ్రీవారి ప్లేట్లో అయితే నేను ఈ విధంగా ఉప్మా అయితే పెట్టేసుకున్నాను. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ తినకపోయినా ఎర్లీగా 11 కల్లా లంచ్ కూడా అయిపోద్ది తను ఊర్లో లేకపోతే. మీరు కూడా ఇంతేనా నాలాగా ఏంటి అనేది కొందరు తినేవాళ్ళు ఉంటారు ఆన్లైన్లో పెట్టుకునన్నా ఏదన్నా. నేనైతే ఇలాగా.